నమస్తే, welcome to Y news. ఆషాఢం లోవ భక్తులకు పరమ పవిత్రమైన మాసం. అందుచేతనే వేల సంఖ్యలో తరలివచ్చి శ్రీ తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుని వెళ్తున్నారు. ఇవాళ ఆషాఢం చివరి ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుండే భక్తుల తాకిడి బాగా కనిపించింది. పొద్దుకునికే సమయానికి దాదాపు లక్ష మంది వరకు భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ పెన్మత్స విశ్వనాథరాజు పర్యవేక్షణలో భక్తులకు సకల సదుపాయాలు కల్పించారు. Tuni rural C I Chennakeswararao, S I Krishnamacharyulu traffic నిరంతరం పర్యవేక్షణ చేయడంతో వాహనదారులు సాఫీగా ఆలయానికి వెళ్లి వచ్చారు. ఇవాళ ఆలయ అర్చకులు అమ్మవారికి లక్ష బిల్వార్చన పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు.
ఆషాఢ మాసం ఆఖరి ఆదివారం సందర్భంగా ఈరోజు తలుపులమ్మ అమ్మవారి దేవస్థానానికి విశేషంగా భక్తులు ఇచ్చేస్తున్నారు. ఇప్పటికే సుమారుగా నలభై వేల నుంచి యాభై వేల మంది భక్తులు ఇచ్చేశారు. ఒక పది పదివేలకు పైగా వెహికల్స్ వచ్చాయి. Two wheelers, three wheelers and four wheelers. ఇంకా రెండు గంటల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉంది కనుక ఈ సంఖ్య లక్ష వరకు పెరుగుద్దని ఆలో భావిస్తున్నాం. ఈ ఈరోజు అన్ని ఎక్కడ చోట ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చోట్ల కూడా మనం పోలీసు పహారా ఏర్పాటు చేసాం. ట్రాఫిక్లో కానీ, అంతరాలయంలో క్యూ లైన్స్ దగ్గర కానీ, తర్వాత ఈ కాటేజెస్ దగ్గర కూడా ఎక్కడ ఎటువంటి అవాంతరాలు లేకుండా అంతా ప్రస్తుతానికి అంతా సాఫీగా నడుస్తూ ఉంది. ఈరోజు వాతావరణం కూడా అనుకూలంగా ఉండడం వలన భక్తులు ఇప్పటికే చాలా మంది వచ్చి ఉన్నారు. ప్రస్తుతం అంతా పరిస్థితి అంతా కంట్రోల్గా ఉంది. అమ్మవారి ఆశీస్సులతో అంతా సాఫీగా నడిచిపోద్దని ఆలోచిస్తున్నాం. ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః. లోయలో ఏం చేస్తున్న శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవాల్లో భాగంగా ఈరోజు నాలుగో ఆదివారానికి చేరుకున్నాం. ఈరోజు కూడా చాలా భారీ సంఖ్యలో భక్తులు అమ్మవారి ఆలయానికి పోటెత్తారు. ఉదయం నాలుగు గంటలకి అమ్మవారికి పూజా కార్యక్రమాలు ప్రారంభించి ఐదు గంటలకి అవన్నీ పూర్తి చేసుకుని భక్తులకి దర్శనం అందుబాటులోకి ఉంచాం. అలాగే అకామిడేషన్ కౌంటర్ కూడా ఎప్పటికంటే ముందు నాలుగు గంటల నుంచే ఓపెన్ చేయడం జరిగింది. దేవస్థానానికి ఉన్న రూమ్లన్నీ కూడా పూర్తిగా అయిపోవడంతో ఉచిత షెడ్లోని చెట్ల కింద కూడా బాగు చేయించి అక్కడ కూడా వంటలు వండుకునే ఏర్పాట్లు ఈ వారానికి ప్రత్యేకంగా చేయడం జరిగింది. అదే శ్రీవారి సేవకులు, ఇతర దేవాలయం నుంచి వచ్చిన సిబ్బంది కూడా విధులు నిర్వహిస్తున్నారు. ఉచిత పులిహార పంపిణీ కూడా నిర్విరామంగా జరుగుతుంది. గత వారం పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మన స్థానిక సిఐ గారు చెన్నకేశవ్ గారు, అలాగే మన రూరల్ ఎస్ఐ కృష్ణమాచార్య గారు కృష్ణమాచార్యులు గారు కూడా ఈరోజు ప్రత్యేకమైన పకడ్బందీ వ్యూహంతో బందోబస్తు ఏర్పాటు చేశారు. హైవే నుంచి వచ్చేవారందరూ కూడా చాలా సులభంగా గత వారం కంటే భిన్నంగా త్వరగా ఆలయానికి చేరుకోవడానికి అవకాశం ఉంది. గత వారం దాదాపు రెండు నుంచి మూడు వేల వెహికల్స్ ఈ దేవస్థానం రోడ్లోకి ఎంటర్ అవడానికి అవకాశం లేక హైవే నుంచి దేవస్థానం టోల్గేట్ దాకా ఉన్న పొలాల్లో, రోడ్డుకి ఇరువైపులో ఉన్న పొలాల్లో, చెట్లలో, తోటల్లో ఎక్కడ పడితే అక్కడ ఆగి అక్కడి నుంచి అమ్మవారికి దండం పెట్టుకుని వంట వార్పు చేసుకుని వెనక్కి తిరిగి వెళ్ళటం జరిగింది. ఆ రోజు చాలా ఇబ్బందులు భక్తులకి, ట్రాఫిక్ సమస్య కూడా ఏర్పడటంతో పోలీసు వారు ఈ ఈ వారం వన్ వేని ఏర్పాటు చేసి ఆలయానికి వచ్చే వెహికల్స్ అన్ని కూడా హైవే నుంచి డైరెక్ట్గా కొండ మీదకి తీసుకురావడం, తిరిగి వెళ్ళే వెహికల్స్ అన్ని కూడా గవరాయి కోనేరు మీదుగా హైవేకి చేర్చడం ద్వారా భక్తులకి ఈ వారం నుంచి ట్రాఫిక్ సమస్యలు పూర్తిగా తొలగే అవకాశాలు ఉన్నాయి. కొండ మీదకి అందరూ కూడా చాలా సులువుగా వస్తున్నారు. కొండ మీద కూడా పార్కింగ్ స్థలాలు, రోడ్డు కొత్త రోడ్లు మన స్థానిక శాసనసభ్యురాలు గారు ఇచ్చిన గ్రాంట్ తోటి వేసిన రోడ్లు కూడా ఈ వారం నుంచి అందుబాటులోకి రావడంతో పార్కింగ్ స్థలాలు కూడా మరింత పెరిగినాయి. భక్తులు చాలా ప్రశాంత వాతావరణంలో అమ్మవారు దర్శించుకుంటున్నారు. గత వారానికంటే కూడా ఏమాత్రం తగ్గకుండా భక్తులు ఈ వారం కూడా దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఈరోజు అమ్మవారికి లక్ష బిల్వార్చన కార్య పూజా కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాం, అది కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ ప్రశాంత వాతావరణంలో అమ్మవారిని దర్శించి పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం.
దర్శనం బాగా జరిగిందండి. మేము గొల్ల ముసలిపేట తొండమాల నుంచి వచ్చామండి. అంతా బాగుందండి. పైన సౌకర్యాలు కూడా అన్ని బాగున్నాయండి. ముందు చాలా సార్లు వచ్చామండి, కానీ ఈరోజు క్రౌడ్ కొంచెం ఎక్కువ ఉన్న పది దర్శనానికి ఇబ్బంది లేదండి. అంతా బాగుందండి. గుడి దేని దానికి సపరేట్గా చేశారండి. దేని దేని దాని దర్శనం ఫ్రీగా అయిపోతుందండి. ఏ ఇబ్బంది ఏం లేదండి.
చోటండి దూది అదే అమ్మవారి గుడికి వచ్చామండి కాకినాడ నుంచి. బాగా జరిగిందండి యాత్ర. అమ్మవారి దర్శనం బాగా జరిగిందండి. పోలీసులు గట్రా ఏ ఇబ్బంది లేకుండా బాగా చూస్తున్నారండి. ప్రతి సంవత్సరం వస్తామండి.
నుంచి రావడం జరిగిందండి. మా tenth class two two thousand seven batch అండి. ప్రతి ఇయర్ వస్తామండి మేము. అలాగే ఈ ఇయర్ కూడా వచ్చాం అనమాట అండి. చాలా బాగా జరిగిందండి అమ్మవారి దర్శనం. చాలా రష్గా ఉంది కింద నుంచి మొత్తం కొండపై వరకు కూడా. అసలు మాకు దారి రావడానికి కూడా చాలా ఇబ్బంది కలిగింది. అయినా అమ్మవారి దయ వల్ల మనం పైకి వచ్చామండి. అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. గుడి కూడా చాలా బాగా కట్టారండి. లాస్ట్ ఇయర్ వచ్చినప్పటికి ఇప్పటికి చాలా బాగా కట్టారండి. చాలా బాగుంది, అంతా బాగానే ఉంది.
టికెట్ కౌంటర్లో కొంచెం బాగా పెడితే బాగుంది అనిపించింది.
టికెట్ కౌంటర్ దగ్గర కొంచెం రష్గా ఉందండి. అదండి కౌంటర్లు కొంచెం క్లోజ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదండి, దానివల్ల. Thank you.
ఇరవై గ్రామం నుంచి వచ్చామండి. ప్రతి సంవత్సరం చాలా బాగా ఆదివారం అయితే అసలు ఖాళీ ఉండదండి. అమ్మవారిది అయితే చాలా స్వచ్ఛమైన దేవత అండి. నిజంగా ఇక్కడ కూడా చాలా బాగుందండి. ఎంత రద్దీగా ఉన్నా కానీ ఒకరినొకరిని లైన్లో క్యూలో బాగా పంపించారండి. చాలా బాగుంది. అమ్మవారు కూడా చాలా స్వచ్ఛమైన దేవత అండి. నిజంగా ఆవిడ ఏదనుకుంటా జరుగుతుందండి. ఆదివారం అయినా అసలు ఏ రోజైనా ఇక్కడ ఖాళీ ఉండదండి అనమాట. ఎవరెవరు చూసినా తల్లి స్వచ్ఛమైన దేవత అని అంటారండి.
విశాఖపట్నం నుంచి వచ్చామండి, గాజువాక నుంచి. ఇవాళ చాలా రద్దీగా ఉన్నా సరే మాకు దర్శనం చాలా బాగా అయ్యింది. కానీ అమ్మవారు దర్శనం చేసుకోవడం వల్ల మాకు చాలా భక్తిగా మంచి జరుగుతుంది. ఈ అమ్మవారు చాలా మంచిది, చాలా పవర్ఫుల్.
ఈ తల్లి కోసం చాలా దూరం నుంచి వచ్చాం, కానీ చాలా రద్దీగా ఉండడం వల్ల చాలా బాగుంది.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.